నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే బర్రెలక్క అలియాస్ కర్నే శిరీష గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. 2023లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలిచి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన బర్రెలక్క లోక్సభ ఎన్నికల బరిలో కూడా నిలిచింది. ఈ మేరకు నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసింది. ఎలాంటి హడావుడి లేకుండా కేవలం తన భర్త, కుటుంబ సభ్యులు, సన్నిహితులతో కలిసి బర్రెలక్క నాగర్ కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. గతంలో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీకి దిగిన బర్రెలక్క రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల దృష్టిని ఆకర్షించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతతో పాటు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ లాంటి ప్రముఖులు కూడా ఆమెకి మద్దతు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించకపోయినా బర్రెలక్క చూపించిన ప్రభావం అంతా ఇంతా కాదు. తాను గేదెలు మేపుతూ చేసిన వీడియో వల్లనే తనకు ఇంతటి ఆదరణ లభించిందని బర్రెలక్క అన్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాన పార్టీలకు ఏమాత్రం తగ్గకుండా ప్రచారం చేసింది బర్రెలక్క. నాగర్ కర్నూలు అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 5,598 ఓట్లు మాత్రమే పోలవడంతో నాలుగో స్థానానికి పరిమితమైంది. అసెంబ్లీలో ఓడిపోయినా సరే నిరుద్యోగుల తరపున తన పోరాటం ఆపనంటూ బర్రెలక్క ముందే ప్రకటించింది. తాను ఏ పార్టీలో చేరనని, లోక్సభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానంటూ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల సమయంలోనే ప్రకటించింది. అప్పుడు చెప్పినట్టుగానే నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. కాగా నాగర్ కర్నూలు ఎంపీ స్థానం నుంచి BRS అభ్యర్థిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేస్తున్నారు. గతంలో బర్రెలక్కకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సపోర్ట్ చేశారు. ఆమెను బీఎస్పీలోకి కూడా ఆహ్వానించారు. ఇప్పుడు అదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ప్రత్యర్థిగా బర్రెలక్క పోటీ దిగటం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. తన స్నేహితుడు, సమీప బంధువు వెంకటేష్ని బర్రెలక్క మార్చి 28వ తేదీన పెళ్లి చేసుకుంది. డిగ్రీ చదివినా ఉద్యోగం రాలేదని, అందుకే బర్రెలు కాస్తూ బతుకుతున్నానంటూ పెట్టిన వీడియోతో శిరీష సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. దీంతో ఆమె బర్రెలక్కగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో నిరుద్యోగ సమస్య పైన తన గొంతు వినిపించారు. అప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ఆమె పైన కేసులు కూడా నమోదు చేసింది. ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు పలువురు ప్రముఖులు ఆర్థిక సాయం చేయడంతో పాటు ప్రశంసలు కురిపించారు. బర్రెలక్కకు ఇద్దరు తమ్ముళ్ళు, తల్లి ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులతో చదువు మానేసిన బర్రెలక్క తల్లికి సాయంగా ఉంటూ ఓపెన్ డిగ్రీ చదివింది. ఆమె అసెంబ్లీ ఎన్నికల వేళ గత ఏడాది బర్రెలక్క 7 అంశాలతో మేనిఫెస్టో కూడా విడుదల చేసి సంచలనం రేపారు. కొల్లాపూర్ ఎన్నికల ప్రచారంలో ఉన్న తన పైన దుండగులు దాడి చేశారని, రక్షణ కల్పించాలని హైకోర్టును ఆశ్రయించారు బర్రెలక్క. నాగర్ కర్నూలు జిల్లా పెదకొత్తపల్లి మండలం మరికల్ గ్రామానికి చెందిన శిరీష తాను సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో తాను doctor BR Ambedkar open university నుంచి బీకాం పూర్తి చేసినట్టు పేర్కొన్నారు. తన దగ్గరున్న నగదు వివరాలు పేర్కొంటూ తన చేతిలో 5,000, బ్యాంక్ ఖాతాలో 1,500 ఉన్నాయని పేర్కొన్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియోకు సంబంధించి తనపైన ఒక కేసు కోర్టులో ఉన్నట్టు ప్రస్తావించారు. ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్లో తనకు సోషల్ మీడియా అకౌంట్లు ఉన్నట్టు వాటి వివరాలు కూడా నమోదు చేశారు. ఇన్స్టాగ్రామ్లో తనకు 6 లక్షల మంది, ఫేస్బుక్లో 1,07,000 మంది ఫాలోవర్లు, యూట్యూబ్లో 2 లక్షల మందికి పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. నగదు మినహా తనకు ఆస్తిపాస్తులు, వాహనాలు ఏమీ లేవని, అప్పులు కూడా లేవని గతంలో అందజేసిన అఫిడవిట్లో పేర్కొంది. ఈసారి నాగర్ కర్నూలు లోక్సభ ఓటింగ్లో బర్రెలక్కకు ఎన్ని ఓట్లు వస్తాయో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.